హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ శివరాత్రి పండుగ ఎలా జరుపుకున్నారు? శివరాత్రి రోజున ఆ శివయ్య తండ్రి దర్శనం చేసుకున్నారా లేదా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే శివరాత్రి రోజున ముక్త్యాల వెళ్ళాను. చాలామందికి తెలిసే ఉండొచ్చు, ముక్త్యాల కోటిలింగాల టెంపుల్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో జగ్గయ్యపేట దగ్గర ముక్త్యాల ఉంటుంది. ముక్త్యాలనే చాలామంది మోత్యాల, ముత్యాల అని పిలుస్తూ ఉంటారు. ముక్త్యాలలో శివాలయము, కోటిలింగాల టెంపుల్ చాలా ఫేమస్. శివరాత్రికి ఇక్కడ 3 రోజులు జాతర జరుగుతుంది. అలాగే ముక్త్యాలలో కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. కృష్ణా పుష్కరాలప్పుడు కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. అలాగే కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి చాలామంది అస్థికలు కలపడానికి, తర్పణాలు వదలటానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. మేమైతే ఈసారి కృష్ణానదిలో నదీ స్నానం చేయాలి అనుకున్నాము. అందుకే ముక్త్యాల వచ్చాము. ఇక్కడ కనిపిస్తుంది ముక్తేశ్వర స్వామి ఆలయము, అంటే శివాలయము. అయితే ఇప్పుడు జాతర జరుగుతుంది కాబట్టి బాగా క్రౌడ్ ఉంటుంది. అందులోనూ మహాశివరాత్రి రోజు కాబట్టి భక్తులు విపరీతంగా ఉంటారు. 1 కిలోమీటర్ ముందుగానే వెహికల్స్ అన్నీ ఆపేశారు. అక్కడి నుండి నడుచుకుంటూ వచ్చాము. గుడి దగ్గరకు వచ్చిన తర్వాత గుడి ఎదురుగా కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ నది స్నానం చేయడానికి వెళ్తున్నాము. చాలామందికి ఏటి సూతకము శివరాత్రితో ముగుస్తుంది. శివరాత్రి రోజు నది స్నానం చేస్తే ఆ రోజుతో ఏటి సూతకం ముగుస్తుంది. అలా ఏటి సూతకం తీర్చుకునే వాళ్ళు, నది స్నానం చేయాలని వచ్చిన వాళ్ళు, భక్తులైతే విపరీతంగా ఉన్నారు. కాలు పెట్టే సందు లేదు, చాలా ఇబ్బందిగా నడిచాము. గుడి దగ్గర నుండి నదీ స్నానం దగ్గరికి వెళ్ళడానికి చాలా సమయం పట్టింది. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడైతే నది దగ్గర చాలామంది ఒక బుట్టకి పసుపు రాసి ఆ బుట్టలో త్రిశూలము, గొడ్డలి, కత్తి ఇటువంటివి పెట్టి పూజ చేస్తున్నారు. నాకైతే అవేంటో తెలియదు, కానీ నేనైతే చాలా చూశాను, చాలామంది చేస్తున్నారు అలా. ఆ తర్వాత వాటిని ఏం చేస్తున్నారో కూడా అర్థం కాలేదు. ఎవరికైనా అటువంటి సాంప్రదాయం ఉండి అలా ఎందుకు చేస్తున్నారో తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే చాలామంది కుప్పలుగా పెట్టుకొని పసుపు, కుంకుమ, ఏదో పిండి, అలాగే కోడిగుడ్లు కూడా అమ్ముతున్నారు. అవన్నీ కూడా ఏం చేస్తారో కూడా తెలియదు. అవి కూడా తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. శివాలయంకి కోటిలింగాల టెంపుల్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ముందైతే ఇక్కడ నదీ స్నానం చేసి ఆ తర్వాత నది ఒడ్డున విఘ్నేశ్వర ఆలయం ఉంటుంది. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత శివయ్యని దర్శనం చేసుకొని ఆ తర్వాత కోటిలింగాల టెంపుల్కి వెళ్తారు. మేము కూడా అలాగే వెళ్ళాము. నేను ఇంతకు ముందు కూడా ముక్త్యాల వెళ్ళాను, కానీ ఎప్పుడు నదీ స్నానానికి వెళ్ళలేదు. ఫస్ట్ టైం అయితే నదీ స్నానానికి వెళ్ళాను. ముక్త్యాలలో కోటిలింగాల టెంపుల్ కట్టారు. అప్పుడు కట్టేటప్పుడు అలాగే కట్టిన తర్వాత అలా వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు శివరాత్రికి వెళ్ళాను. యాక్చువల్గా ఈ వీడియో నేను శివరాత్రి రోజే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. బట్ ఆ రోజు విలేజ్లో ఉండడం వల్ల ఎడిటింగ్ కుదరలేదు. అందుకే ఈ రోజు వరకు షేర్ చేసుకోలేకపోయాను.
ఇక్కడ భక్తులు ఇంతమంది వస్తున్నారు అంటే చందాలు బాగానే వస్తాయి, కానుకలు బాగానే వస్తాయి, అంటే ఇన్కమ్ అయితే బాగానే ఉంటుంది. కానీ మెయింటెనెన్స్ అయితే బాగాలేదు అనిపించింది. ఎందుకంటే స్నానాలు చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి కనీసం ఏర్పాటు చేయలేదు. ఆ విషయంలో చాలా ఇబ్బంది పడ్డాము. నేనే కాదు, ఆడవాళ్ళందరూ అలాగే ఇబ్బంది పడ్డారు. అక్కడ ఆడవాళ్ళందరం కూడా ఒకరికొకరు హెల్ప్ చేసుకొని శారీస్ అడ్డు పెట్టుకొని మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ విషయంలో మాత్రం మెయింటెనెన్స్ బాగాలేదు అనిపించింది. ఏదైనా చిన్న గుడారాల్లాగా ఏర్పాటు చేసినా సరే బాగుండేది కదా అనిపించింది. శివరాత్రి రోజు నదీ స్నానం చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఏదైనా కింకర్లు ఉన్నా పోతాయని చెప్పి నానమ్మ చెప్తూ ఉండేవారు. అంటే ఏదైనా గ్రహదోషాలు కానీ నరపీడ కానీ ఏదున్నా సరే, అలాగే ఆరోగ్యం బాగాలేకపోయినా సరే నదీ స్నానం చేయటం వలన చాలా మార్పు వస్తుంది అని చెప్పేవారు. మా నానమ్మ ఎప్పుడూ చెప్తుంటారు, మా మేనత్తకు చిన్నప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే నదీ స్నానం చేయించిన తర్వాతే మెరుగుపడింది అని చెప్తుంటారు. అందుకే శివరాత్రి రోజు నదీ స్నానం చాలా మంచిది అని చెప్తారు. చాలామంది పిండ ప్రదానం కూడా చేస్తున్నారు. మొత్తానికి నదీ స్నానం దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే మధ్యలోకి వెళ్తే లోతు ఎక్కువగా ఉంటుంది అన్నారు. అందుకే ఒక సైడ్కి వచ్చాము. ఒక సైడ్కే ఇంతమంది జనం ఉన్నారు. మధ్యలో అయితే ఇంకా కాలు పెట్టే సందు లేదు. నది ఎడ్జ్కు మాత్రమే స్నానం చేయడానికి వీలుగా ఉండేటట్లుగా ఏర్పాటు చేశారు. మిగతాది మొత్తం క్లోజ్ చేశారు. నది లోపలికి బాగా లోతుగా ఉంటుంది కాబట్టి. మేమైతే ఇంటి దగ్గర నుండే ఒక బాక్స్లో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు కలుపుకొని తీసుకుని వెళ్ళాము. ఇలా అన్నీ కలిపి ఒకే బాక్స్లో తీసుకుని వెళ్తే మనం అన్నీ కలిపి సమర్పించవచ్చు. అలాగే పువ్వులు కూడా తీసుకుని వెళ్ళి ముందుగా మనం నదిలో కలిపి ఆ తర్వాత నది స్నానం చేయాలి. అంటే ముందుగా గంగమ్మ తల్లికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము అన్నీ సమర్పించి ఆ తర్వాత స్నానం చేయాలన్నమాట. మేమైతే నది స్నానం ఎప్పుడు చేయాలన్నా ఇలాగే చేస్తుంటాము. పుష్కరాలప్పుడు కూడా ఇలాగే చేస్తాము. వాటర్ అయితే ఎడ్జ్కి నించున్నాము. అలాగే అందరూ నడుస్తున్నారు కాబట్టి కదులుతున్నాయి కాబట్టి మురికిగానే ఉన్నాయి. లోపలికి వెళ్ళలేక పాపకైతే అక్కడే వాటర్ పైనుంచి పోసాను. పిల్లలకి చేయించిన తర్వాత నేనైతే కొంచెం లోపలికి వెళ్ళి అక్కడ మునిగాను. ఇక్కడైతే కాళ్ళు వరకే తడుస్తున్నాయి, మునగడానికి అంత నీళ్ళు లేవు. మీలో ఎవరైనా శివరాత్రికి నది స్నానం చేశారా? ఒకవేళ నది స్నానం చేయలేకపోతే మనం ఇంట్లో అయినా సరే స్నానం చేసేటప్పుడు దానిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం ఇప్పుడు ప్రతి పూజ స్టోర్లో కూడా దొరుకుతూనే ఉంది. అయితే ఆ బాటిల్ కూడా నేను తీసుకుని వెళ్ళాను వెంట. కాకపోతే నది స్నానానికి వెళ్ళడం కుదరకపోతే అప్పుడు అలా చేద్దాం అనుకున్నాను. ఇక్కడ నది స్నానం చేసి ఆ తర్వాత టెంపుల్లో దర్శనం చేసుకున్నాను. అవి ఎలా జరిగాయో చూస్తూ ఉండండి, మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటాను.
గుడిలోకి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు కూర్చొని ఆ తర్వాత కానుకలు సమర్పించాను. మన ఛానల్ తరపున కానుక సమర్పించాను. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ తర్వాత ప్రసాదం తీసుకున్నాము. లడ్డూ ప్రసాదం తీసుకున్నాము. 50 రూపాయలకి 3 లడ్డూలు ఇచ్చారు. నేను ఇంటి పక్కన వాళ్ళకి అందరికి కలిపి తీసుకున్నాను. అయితే గుడిలో కూడా లోపలికి ఎంట్రన్స్ అయితే ఏర్పాటు చేశారు, కానీ ఎగ్జిట్ అయితే ఏర్పాటు చేయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా దాటుకుంటూ వెళ్ళిపోవాల్సి వస్తుంది. కొంతమంది పెద్దవాళ్ళు అయితే దాటడానికి చాలా ఇబ్బంది పడ్డారు. మేము ముక్తేశ్వర స్వామి గుడిలో నుండి బయటకు వచ్చే సమయంకి 12 గంటలయింది. ఎండ మాత్రం విపరీతంగా ఉంది. ఆ సమయంలో భక్తుల రద్దీ ఇంకా పెరిగిపోతుంది. క్యూ అయితే చాలా పెరిగిపోయింది. అయితే ఇక్కడ నుండి వెహికల్ దగ్గర వెళ్ళడానికి 1 కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుండి కోటిలింగాల టెంపుల్ వెళ్ళడానికి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మేము ఆ రోజు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే చెప్పులు వేసుకుని వెళ్ళలేదు. చెప్పులు వెహికల్లో వదిలిపెట్టి వెళ్ళాము. సో మనకు రిటర్న్లో వచ్చేటప్పుడు 12:30 ఆ టైం అయింది. ఎండ మండిపోతుంది, బాగా కాళ్ళు కాలాయి. గుడి ముందు చాలామంది చెప్పులు పట్టుకుని కూర్చుంటున్నారు. అలా మనం వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి చెప్పులు పెట్టేసి ఉంటే అయిపోయేది. కానీ చెప్పులు లేకుండా వెళ్ళడం వలన రిటర్న్లో చాలా ఇబ్బంది అయింది. ఇంకా జాతరకు వచ్చాము, బొమ్మలు కనిపిస్తున్నాయంటే పిల్లలు ఖచ్చితంగా అడుగుతారు.
యాక్చువల్గా జాతరలో బొమ్మలు క్వాలిటీ ఉండవేమో అనేసి ఎప్పుడు కొనడానికి ఇష్టపడను. మనం ఈ జాతరకు వెళ్ళినప్పుడు తీసుకున్నాము అనే గుర్తు కోసం మాత్రం ఒకటి తీసుకుంటాను. అలాగే ఇప్పుడు కూడా Barbie doll set, chess board తీసుకున్నాను. రెండు కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఈసారి. అలాగే జాతరలో ఎక్కువ కాస్ట్ ఉంటాయి ఎప్పుడు కూడా, ఈసారి మాత్రం నాకు తక్కువగా అనిపించాయి. మనం ఏం తీసుకున్నా సరే 100 రూపాయలు మాత్రమే. కొంచెం ముందుకు నడుచుకుంటూ రాగానే ఇక్కడ ఫ్రీ మజ్జిగ అలాగే అన్నదానం జరుగుతుంది. మజ్జిగ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అక్కడ 1 కిలోమీటర్ కూడా ఎటువంటి వెహికల్స్ లోపలికి రానివ్వకపోవడంతో మేము నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది. చాలా కాలు కాలాయి, పిల్లలైతే చాలా ఇబ్బంది పడ్డారు. శివరాత్రికి ఎప్పుడూ కూడా ఎండ మండిపోతూ ఉంటుంది. అలాగే మొన్న శివరాత్రి రోజు కూడా జరిగింది. నాకైతే జాతరలలో కట్టె మిఠాయి అంటే చాలా ఇష్టం. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, కట్టె మిఠాయి అంటే కారపూసతో మిఠాయి చేస్తారు. అది కూడా తీసుకున్నాము. అలా అన్నీ తీసుకుని తర్వాత కోటిలింగాల టెంపుల్కి వెళ్ళాము. కోటిలింగాల టెంపుల్ రాగానే ఇలా టెంపుల్ ముందు శివయ్య విగ్రహం ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఎటు చూసినా సరే శివలింగాలు కనిపిస్తూ ఉంటాయి. నేను ఈ గుడి కట్టేటప్పుడు కూడా వచ్చాను. ఇక్కడ ఉన్న కోటిలింగాలు కొంతమంది పేర్ల మీద వాళ్ళు స్థాపించుకున్నవి. అప్పట్లో ఇవి స్థాపించేటప్పుడు ఒక టికెట్ పెట్టారు. నాకైతే సరిగా ఐడియా లేదు కానీ 799 899 ఏమో పెట్టారు. అలా డబ్బులు ఇచ్చి వాళ్ళ పేరు మీద ఒక లింగం స్థాపించేవాళ్ళు. వాళ్ళతో పూజ చేయించి అభిషేకం చేయించి స్థాపించేవాళ్ళు. లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా ఉంటుంది. అయితే మనకి ఎప్పుడూ కూడా అంటే ఎక్కడ చూసినా కూడా శివయ్య ఒక ద్వారం నుంచి దర్శనమిస్తారు, కానీ ఈ కోటిలింగాల టెంపుల్లో మాత్రం 4 ద్వారాల నుండి శివయ్య దర్శనమిస్తాడు. 4 ద్వారాల నుండి దర్శనం చేసుకోవచ్చు. శివరాత్రి రోజు కాబట్టి మధ్యాహ్నం వరకు కూడా అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. అభిషేకం టికెట్ తీసుకున్న వాళ్ళు క్యూలో నించుంటారు. కొంతమందిని లిమిట్ మెంబర్స్ని మాత్రమే లోపలికి తీసుకువెళ్ళి 4 ద్వారాలు కూడా క్లోజ్ చేస్తారు. లోపల అభిషేకం జరిగిన తర్వాత దర్శనంకి ఛాన్స్ ఇస్తారు. అప్పుడు దర్శనం చేసుకోవాలి అనుకునే వాళ్ళు దర్శనం చేసుకుంటారు. అలాగే అభిషేకం జరిగిన వాళ్ళు బయటకు వెళ్ళి మళ్ళీ అభిషేకం చేయించే వాళ్ళు, అంటే కొత్త వాళ్ళు లోపలికి వస్తారు. మనకి కోటిలింగాల టెంపుల్లో పంచముఖ శివలింగం దర్శనమిస్తుంది. మీకు కూడా చూపించాలి అనుకున్నాను, కానీ వీడియో ఎలా చేయరు కదా, అందుకే చూపించలేకపోయాను. నేనైతే ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాను. అలాగే కామాక్షి అమ్మవారు ఉంటారు, అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా కృష్ణా డిస్టిక్ వెళ్తే తప్పకుండా ముక్త్యాల వెళ్ళడానికి ప్రయత్నించండి. కోటిలింగాల టెంపుల్ చాలా బాగుంటుంది. మా ఊరి దగ్గర ఖమ్మం దగ్గర దంసలాపురంలో కూడా శివరాత్రికి 3 రోజుల పాటు జాతర జరుగుతుంది. శివరాత్రి రోజు ముక్త్యాల వెళ్ళాను కదా స్వామివారి దర్శనం కోసం. సో నేను ఆ రోజు అయితే దంసలాపురం వెళ్ళలేదు. తర్వాత రోజు దంసలాపురం వెళ్ళి అక్కడ కూడా శివయ్యని దర్శనం చేసుకున్నాను. అలాగే ముక్త్యాల్లో ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది అని చెప్తారు. సో మీరు కూడా వెళ్తే అన్నదానం స్వీకరించి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించండి. ఇక్కడ నుండి అయితే శివయ్యని మీకు చూపించడానికి ట్రై చేశాను, సరిగా అయితే కనిపించలేదు. ఇలా కోటిలింగాల టెంపుల్లో కూడా శివయ్యని దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి సాయంకాలం 4 గంటలైంది. ఈ విధంగా ఆ రోజంతా కూడా మ్యాక్సిమం శివయ్య సన్నిధిలోనే గడిపాము. చూశారు కదా మా శివరాత్రి ఎలా జరిగింది అనేది. మీ శివరాత్రి ఎలా జరిగిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.